Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజైతే అయాన్ బర్త్డే అనమాట. సో అయాన్ బర్త్డే రోజు ఫ్రెండ్స్ అందరినీ, రిలేటివ్స్ అందరినీ పిలిచి బర్త్డే అయితే చేసామన్నమాట. చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే చేస్తాము. లాస్ట్ ఇయర్ మాత్రం కొంచెం చిన్నగా చేసాము, బట్ ఎవ్రీ ఇయర్ మాత్రం ఇలానే ప్లాన్ చేస్తామన్నమాట. అంటే అపార్ట్మెంట్లో పిల్లల్ని, స్కూల్ ఫ్రెండ్స్ని అండ్ మా రిలేటివ్స్, అంటే రిలేటివ్స్ అంటే అత్తయ్య వాళ్ళ సైడ్, మమ్మీ వాళ్ళ సైడ్, సో ఇలా అందరు పిలిచి గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం తన బర్త్డే. తనకు అలా చేసుకోవడం అంటే చాలా ఇష్టం. బట్ అయితే ఈవినింగ్ ఇంకా లేట్ అయిపోయిందనమాట. సో ఇంకా హడావిడి హడావిడి ఉండే. బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. చూడండి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో. వ్లాగ్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా ట్యాప్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి, సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి. అండ్ నా వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. మీరు చూసారు కదా, కేక్ అయితే రోబ్లాక్స్ గేమ్ అనేది ఉంటుంది కదా, సో ఆ గేమ్ కేక్ అయితే థీమ్ అయితే అదనమాట. కేక్ అలా చేయించాము. చూసారు కదా, ఇక్కడ రోబ్లాక్స్ అని రాసి ఉంటుంది. పైన డెకరేషన్ అయితే చేసుకోవాలన్నమాట మనము. వాళ్ళైతే సపరేట్గా ఇచ్చారు. ఇక్కడ టూత్ పిక్తో నేమ్ వస్తుంది అయాన్ అని, అండ్ దాని కింద టెన్ అని, టెన్ ఇయర్స్ ఓల్డ్ అని చెప్పి ఇంకా అలా వస్తుంది అనమాట. సో మేమైతే ఇంకా అవన్నీ ప్యాక్ చేసుకొని తీసుకొచ్చారు, వాళ్ళే డెలివరీ చేశారనమాట ఇంటికి. ఎఫ్బీ కేక్స్లో తీసుకున్నాం అనమాట ఈ కేక్ వచ్చేసి. ఇలా మేమైతే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మేము ఇలా అరేంజ్ చేసామన్నమాట నేమ్. చూసారు కదా, అయాన్ అని ఇలా వచ్చింది. కేక్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి, జనరల్గా మాకు అనిపించింది చెప్తున్నాను. థీమ్ ఎలా ఉందో మీరు చెప్పండి కమెంట్స్లో. ఇక్కడ చూసారు కదా, హ్యాపీ బర్త్డే అయాన్ అని రాశారనమాట. చాలా చాలా హ్యాపీ అనిపించింది. అయాన్ హ్యాపీ ఫీల్ అయ్యాడు కాబట్టి మాకు హ్యాపీ అనిపించింది. సో పిల్లలు ఏదైతే ఇష్టపడతారో అది చేయడం చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ కూడా స్కూల్కి కొత్త డ్రెస్ వేసుకొని చాక్లెట్స్ తీసుకొని వెళ్ళాడనమాట. తన వ్యాన్ ఫ్రెండ్స్కి, స్కూల్లో పిల్లలందరికీ అండ్ టీచర్స్కి ఇలా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశాడనమాట మార్నింగ్. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి ట్యూషన్లో కూడా డిస్ట్రిబ్యూట్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చారనమాట. కొంతమంది ట్యూషన్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు, కొందరు పిల్లలు అయితే వచ్చారనమాట. బర్త్డే అంటేనే పిల్లలది కదా, సో పిల్లలందరూ కలిసి ఇలా సెలబ్రేట్ చేస్తే పిల్లలు హ్యాపీ ఫీల్ అవుతారనమాట. సో నేనైతే అపార్ట్మెంట్లో ఉన్న పిల్లలందరినీ కూడా పిలిచాను అనమాట. సో అందరు కూడా వచ్చాడు. మా ఈశాన్ అయితే చాలా సైలెంట్గా ఉన్నాడు అనమాట ఈరోజు. చూసారు కదా వెనకాల ఎలా నిల్చున్నాడో ముద్దుగా. సో ఇంకా మేమైతే ఇంకా మళ్ళీ కొత్త డ్రెస్ అయితే తనకి పెట్టి ఆ డ్రెస్ వేయించి ఈవినింగ్ కూడా ఇంకొక డ్రెస్ తీసుకున్నాము. సో ఈవినింగ్ కూడా మరి ఇంకొక డ్రెస్ వేయించి తర్వాత కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే మనము స్వీట్తో అయితే స్టార్ట్ చేసేయాలి బర్త్డే. సో ఇక్కడ మేమైతే స్వీట్ బాక్స్ అయితే తీసుకున్నాను. సో తనకి ఫస్ట్ స్వీట్ తినిపించి ఇంకా కేక్ అదే కేక్ అనేది కట్ చేయించామన్నమాట. సో పిల్లలందరూ హ్యాపీ బర్త్డే చెప్తున్నారు.
అందరు కూడా సంతోషంతో అరుస్తున్నారు పిల్లలందరూ. అసలు ఏం జరుగుతుందనేది అర్థమవుతలేదు తెలుసా. ఇందులో మా ఇషాన్ మాత్రమే సైలెంట్గా ఉన్నాడు. ఏంటంటే వాడికి అత్త ఉంటే చాలు, నేనుంటే చాలు అనమాట. నా వెనకాల వచ్చి నిల్చొని అత్త అత్త అంటూ నా వెనకలే ఉంటాడు. బట్ అల్లరి మాత్రం చేయట్లేదండి ఈరోజు వాడు. చాలా సైలెంట్గా ఉన్నాడు, బుద్ధిమంతునిలాగా. చూసారు కదా, ఇంకా కేక్ కటింగ్
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Happy birthday to you. అరే భవానీ, నన్ను పడకు.
ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత డిన్నర్ కూడా అరేంజ్ చేసామన్నమాట. అందరికీ కూడా బిర్యానీ తెప్పించేసాము. సో ఇంకా అందరు హ్యాపీగా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్ కూడా చేసి వెళ్తారని చెప్పి.
సత్య బొట్టు పెట్టు. వదినా
వస్తుంది మ్యామ్, వస్తుంది. ఇస్తా. నవ్వురా.
మంచి స్మైల్ చేయరా.
మ్మ్, పండగ చేసుకో.
పడిపోతే పడిపోతే
అత్త జరిగే ఫోటో కవర్ అవుతుంది.
ఫోటో.
బెడ్డడి బెడ్డడి. Okay okay.
రానా.
అత్త బెడ్డడి పెద్దమ్మ స్మైల్.
ఇచ్చుడు అయ్యా, ఇచ్చుడు. Photo photo. Wow super. అన్న
విషయాన్ని పట్టుకుంటా ఎంతవరకు?
ఏ కుట్టకురా.
ఈశాన్ నువ్వు కూడా. ఫోటోనా? ఫోటో అంట.
అన్న ఇది చూడండి అన్న. అవునన్న, అయిపోయింది. అయ్యాను పైన చూడు మంచిగా.
ఇగో నాది. అరే.
స్మైల్ బాబాయ్. వస్తలేదు.
ఓకే అన్న, డన్. ఒకరు ఒక సైడ్.
అది వాళ్ళు పడతారు కదా, వాళ్ళు కూడా.
పెట్టినాక వాళ్ళ మరదలతో.
అరే రామా,
ఓకేనా ఫ్రెండ్స్?
మీరు
అన్నకి మా
ప్రణయ్
చలో, ఆల్ ఫ్రెండ్స్ కమ్. అది అయిపోయినాక రెడీ చేస్తున్నా.
చెయ్యాలా? చూడు మామ, మామ ఇది చూడు అమ్మమ్మ. మరదలు అక్క స్పెషల్.
రాయి.
అమ్మో, చాలా బాగుంది.
ఓకే ఓకే, చూడు చూడు.
అయాన్
ఫస్ట్ టైం బాగా గిఫ్ట్ ఇస్తారు, అద్దరిపోయింది.
చదివే అక్క ఐస్ క్రీమ్.
హ్యాపీ బర్త్డే బావా. అబ్బా, కట్ చేసి రండి రండి.
పిన్ని.
హ్యాపీ బర్త్డే నాన్న.
నవ్వు పిన్ని.
మామ వచ్చాడు.
నాని.
ఒకసారి మొత్తం తీసావు మామ. చలో, ఒక్కసారి ఒక్కసారి బాబా వస్తుంది. జీరో పాయింట్ సిక్స్ పెట్టరా.
ఆ పర్ఫెక్ట్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఉండు ఉండు పిన్ని.
కిడ్స్ రండి, kids kids
అందరు పిల్లలు come come come.
Kids kids.
come come please.
Bhavani Bhagya go there.
I need a photo.
ఆగు వెళ్ళండి. భాగ్య बाहर बुलाओ है ना आपकी दीदी को बुलाओ, सब लोग को बुलाओ।
బులానే.
ఫోటో ఫోటో రండి.
ఫోటో కావాలా?
నేమ్ నేమ్ అది
It's okay, it's okay, you can eat.
Done. చలో ఒక ఫోటో పిల్లలతో
పిల్లల్ని అందరినీ కలిపి
రండి రండి అందరు కూడా బ్యాక్ వెళ్ళండి.
గగన్ రా, నిల్చోండి
ఇటు ఇటు ఇటు.
సరే, వీళ్ళ అందరం
పిల్లలు
అందరూ. గ్రూప్ ఫోటో, గ్రూప్ ఫోటో.
వామ్మో.
పిల్లలందరూ రండి, రండి, క్లోజ్గా రండి. ఇక్కడ
ప్రభు ఆమె పిలు, తను పిలు, బయటికి వెళ్ళి తను పిలు.
ఫోటో కావాలి.
నేహానా పిలు, గణేష్ దా, గణేష్ నువ్వు కూడా వెళ్ళు.
ఇషాన్ ఎల్లు ఎల్లు ఇషాన్
పో చరణ్ పోతావా?
ఇట్లా కాదు, రోబ్లాక్స్
నువ్వు కూడా నిల్చో.
ఇదంతా నాకేసా.
ప్రభావ్
ఏ బర్త్డే బాయ్ కనిపిస్తలేడు. నువ్వు బ్యాక్ సైడ్ మా కొద్దిగా
ఓకే ఓకే.
శాన్వి కొంచెం వెనక్కి వెళ్ళు, ఇంకా వెనక్కి వెళ్ళు.
అరే ఇంకా ఏంది కవర్ అయితలేరు.
తను ఇటు రా.
అందరు అందరు చూడండి.
అందరూ ఇక్కడ చూడండి.
అరే విక్కు పో.
ఏయ్ ఏయ్ పిల్లలు నడు.
చరణ్ చరణ్ వెళ్ళు.
నువ్వు కూడా నువ్వు కూడా వెళ్ళు.
ప్రభు, ఏ ప్రభు దా.
అందరు ఇక్కడ కిడ్స్ ఇక్కడ చూడండి.
ఆగండి.
Done done done. Okay ఇప్పుడు
ఇంకన్నా ఇంకన్నా
చలో చలో సీ here.
సరే,
ఓకేనా? తీసినావా? తీయలేదు. వచ్చిందా?
ఇదా.
డన్ డన్. చలో
మీరు గిఫ్ట్, ఒక్క నిమిషం, గిఫ్ట్ తెచ్చుకుంటా.
సారీ సారీ. అది రోబ్లాక్స్ కి పంపి ఇన్స్టెంట్ గా బ్యాన్.
సిట్ నానా, sit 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 sit.
Yes aunty.
Gagan
I save it tomorrow.
అరే ఉండని ఒక టూ మినిట్స్కి.
రెండు నిమిషాలు ఫోటో దిగుదాం.
అరే ఇట్లా పట్టుకోవా? అరే నాకు పెట్టడానికి వస్తలేదు,
లోపల వెళ్ళాడు నాన్న. అక్క ఇంకా రెండు కేకులు ఇయ్యక్క ఈ అబ్బాయికి.
రేపు కూడా పెట్టుకుంటావా?
Gift gift.
అవును, నీ కవర్ అయ్యో
సౌమ్య ఎక్కడున్నా? గిఫ్ట్
అలాగే ఫోటోలు దిగాను ఫస్ట్.
కన్నా నువ్వు అయ్యా
ఎవడరా రాసింది?
ఆడతాడు.
ఏమని రాసి నా పేరు ఏమని రాసిరా?
ఏ కాదు, ఈ జిల్లా రాసి పేరు ఆర్ఎన్ఏ ఇక్కడ నుంచి
చిట్టి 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 రాసి కావాలని చేసినావు కదా.
అదా.
నాకేం గిఫ్ట్ తెలియదు చిన్న.
ఇగో ఒకటి నీకు, ఒకటి
ఇది మీకే పట్టుకోండి.
ఏ నాకురా.
లేదు, అయాన్కే తెచ్చాం యాక్చువల్లీ అలా అయాన్ కోసమే.
అరే రారా.
రండి రండి, అందరం ఒకటే.
ఉదా ఈసారి ఇటు రా.
ఏ అందరూ కలిసి ఒకటేసారి దిగి ఒకటేసారి పెట్టాను.
ఓ ఒకసారి లేవాలి లేవాలి.
రా ఇషాన్ బేట, ఇగో ఇగో గిఫ్ట్ పట్టు పట్టు
చిన్నారా ఇట్లా
ఓ
ఇది చూడు.
ఇగో
అచ్చా అచ్చా, ఎన్ని గిఫ్ట్స్.
ఇగో రెండు నెత్తి మీద పెట్టుకున్నాను.
అది చూడు, అది పట్టుకో.
ఇట్లా పెట్టుకోరా ఒకటి.
అమ్మయ్యా, అబ్బా ఎన్ని గిఫ్ట్స్.
పట్టుకోరా. ఇట్లా ఇలా పెట్టరా, ఇలా పెట్టరా.
నాకు ఒక్కటి కూడా లేవా? నాకు ఒకటి కూడా లేవా ఇక?
అరే అయ్యిందరా తర్వాత
ఏంద్ర నాకు ఒక్కటి కూడా తీసుకురాలేదు.
రోజు ఒకటి బోర్ అయినప్పుడల్లా వాడికి అది నీకే గిఫ్ట్,
ఆగరా ఈసారి ఫోటో దిగుదాం. ఇంకా ఇట్లా అంతేనా?
అవునా?
Indirectly gift. Smile
ఏం కాదు.
యా.
మామా.
అది చూడరా, ఇటు ఇటు ఇక్కడ కనిపిస్తుంది ఇట్లా.
ఇదేంటి
ఏ ముందుకు రా.
వచ్చిన
దానిలో వచ్చి మామా వన్స్ మోర్.
రెడీ? వస్తుందా? మంచిగా వస్తుందా?
ఓకే అయ్యా, నువ్వే రా, మంచిగా పెట్టు ముఖం.
వాడు అంతే కదా.
ఏ అది అది తీసే రాదు ఇక.
బావ అక్కడ ఉన్నాడు.
అరే ఎవరు
తీసే తీసేయారు తీసేసారు
ఆ, ఇప్పుడు ఇప్పుడు ద, ఇప్పుడు ద.
వాష్ ఏది లేదా?
నేను పట్టుకుంటా, నేను ఒకటి పట్టుకుంటా.
దానికే పిచ్చి పిచ్చి పనులు
ఎక్కడుంది
నాకు
ఇప్పుడు
బెలూన్స్? ఎక్కడ ఉన్నాయి మరి?
దానికే పిచ్చి పిచ్చి పనులు చేయాలి.
బెలూన్స్ సరే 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 సరే, నో బెలూన్స్, నో బెలూన్స్.
సరే రా. ఏ దారా రే ఇటు.
ఎవరు పేరు మేము ఇచ్చినట్టు ఉండాలి కదా.
వేరే వేరే ఉంది. అయ్యో.
పైన మీదే చూడు హ్యాపీ బర్త్డే అని.
ఆ, అత్త.
ఫోటో వరకే అయాన్కి,
ఫ్యాన్ ఫ్యాన్.
ఆ, తర్వాత నాగేనా?
మిగతా అన్ని మీకే.
గిఫ్ట్ ఓపెన్ చేద్దాం.
ఓ, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, తర్వాత.
సరిపో.
అయ్యో.